అందరికీ ప్రేసలాడ్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ పునరుత్థాన శుభములు తెలియజేస్తున్నాం. అందరికీ ప్రేసలాడ్. బాగున్నారా? మీ అందరూ దేవుని స్తుతిస్తున్నారా? దేవుని ఆరాధిస్తున్నారా? దేవుని మహిమపరుస్తున్నారా? నూతన సంవత్సరంలో దేవుని స్తుతించే వారిని దేవుడు దీవిస్తాడు. నూతన సంవత్సరంలో సృష్టికర్తను మరిచిన వారు ఎంతోమంది కనబడుతుంటారు. ప్రతి సంవత్సరము దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలని ఎన్నో ప్రణాళికలు వేస్తారు. కానీ ఒక్క వారానికే దేవుని మరిచిన వారు ఎంతోమంది మనకి కనబడతారు. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే హోషేయ 8వ అధ్యాయం 14వ వచనంలో సృష్టికర్తను మరచి ఉన్నారని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ లోకంలో తల్లిని మరవచ్చు, తండ్రిని మరవచ్చు, బంధువులను మరవచ్చు, స్నేహితులను మరవచ్చు, కానీ సృష్టికర్తను మరచిన వారు కూడా ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఇంకా దేవుని ధర్మశాస్త్రాన్ని మరిచిన వారు హోషేయ 4వ అధ్యాయం 6వ వచనంలో దేవుని ఆజ్ఞలు, దేవుని కట్టడలు, దేవుని ధర్మశాస్త్రం, తోరా గ్రంథాన్ని మరిచి ఈ లోకాశలతో తులదూగుతూ హోషేయ ప్రవక్త మరి ఆ కాలంలో ఆ ప్రజలు ఘోరంగా దేవునికి విరోధంగా జీవిస్తున్నారు. అదేవిధంగా చూసినట్లయితే కీర్తన 119వ అధ్యాయము 139వ వచనంలో వాక్యమును మరచిపోయుట అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ధర్మశాస్త్రాన్ని మరచిపోయిన వారు, దాని ఆజ్ఞలు కట్టడులు మరచిపోయిన వారు కొందరైతే, కొంతమంది వాక్యాన్ని మరచిపోయినట్లు ఈ లోకంలో తులదూగుతూ లోకాశలతో దేవునికి విరోధమైన కార్యాలు చేస్తూ విరోధమైన మరి మార్గంలో నడుస్తూ దేవుని వాక్యాన్ని హృదయమందు పదిలంగా ఉంచుకోవలసిన వారు కూడా, దేవుని స్తుతించేవారు, దేవుని ఆరాధించేవారు కూడా దిగజారిన స్థితిలో వాక్యాన్ని మరిచిపోయిన వారుగా దేవుని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా కీర్తనకారుడు 106వ అధ్యాయంలో 22వ వచనంలో రక్షకుని మరచిరి అని. మరి దావీదు కాలంలో చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు మరి రక్షకుని మరచినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. ఇంకా కీర్తనకారుడు 106:13లో ఆయన కార్యములను మరచిరి. మరి మోషే కాలంలో ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు ఇశ్రాయేలు ప్రజల మధ్య మరి అద్భుత ఆశ్చర్యకార్యాలు మోషే జరిగించినప్పటికీ ఆ అద్భుతాలు చూసి ఆశ్చర్యకార్యాలు పొందిన ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుని కార్యాలు మరచి దేవునికి విరోధంగా దేవుడు మాకేమి ఇచ్చాడని సనుగుతూ విరుగుతూ మరి మోషే మీద తిరగబడిన వారు ఎంతోమంది మనకి కనబడుతూ ఉంటారు. అదేవిధంగా కీర్తనకారుడు 78వ అధ్యాయం 11వ వచనంలో ఆశ్చర్యకార్యాలను మరచిరి.
మోషే మరి 10 తెగులు కలిగినప్పుడు వారి మధ్యలో ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు, గొప్ప కార్యాలు జరిగించి ఇశ్రాయేలు ప్రజలకు విడుదల, విమోచననిచ్చి వారిని మరి 430 సంవత్సరాల బానిసత్వంలో అంధకారంలో ఉంటున్న వారిని విడిపించి వారి మధ్యలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసినా కూడా వారు దేవుణ్ణి ఆశ్చర్యకార్యాలు మరచి దేవుడు మాకేమి ఇచ్చాడని ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా న్యాయాధిపతి 8వ అధ్యాయం 35వ వచనంలో ఉపకారం మరచుట. ఈ లోకంలో ఉపకారాలు ఎన్నో చేస్తూ ఉంటారు. మరి దేవుని వాక్యము కూడా ఉపకారము మరచిన వారు ఉన్నారని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రతి సంవత్సరము మరి ఎన్నో ఉపకారాలు చేస్తూ మరి అనేకుల గొప్ప కార్యాలు జరిగించినప్పటికీ మరి ఎన్ని ఆ ఉపకారాలను కూడా మరచి దేవుని ప్రశ్నించిన వారు ఎంతోమంది మనకి కనబడుతూ ఉంటారు. నీవు చేసిన ఉపకారములు మరి దావీదు ఒక్కడే ఏ విధంగా ధ్యానించాడో, స్తుతించాడో, దేవుడు చేసిన ఉపకారానికి నేనేమి ఇవ్వాలని తన హృదయముతో తన ప్రాణముతో దేవుని స్తుతించినట్లు మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ కొంతమంది ప్రజలు దేవునికి విరోధంగా, దేవునికి విరోధమైన తలంపులు, విరోధమైన ఆలోచనలు కలిగిన వారు ఎంతోమంది కనబడుతుంటారు. అదేవిధంగా చూసినట్లయితే న్యాయాధిపతి 3 అధ్యాయం 7వ వచనంలో దేవునిని మరచిరి. దేవుణ్ణి మరచిన ప్రజలు న్యాయాధిపతి కాలంలో కూడా మనకి కనబడుతూ ఉంటారు. దేవుని స్తుతించిన వారు, దేవుని ఆరాధించేవారు దేవుని మరచి దేవునికి విరోధమైన కార్యాలు చేస్తూ, బలిపీఠాలు కడుతూ, మరి దేవునికి విరోధంగా పూజలు చేస్తూ, విగ్రహారాధన చేసి దేవునికి విరోధంగా మరి తలంచి ఎన్నో నష్టాలు తెచ్చుకున్నవారు బైబిల్లో మనకి పరిశుద్ధ గ్రంథంలో కనబడుతుంటుంది. ద్వితీయోపదేశకాండం 4:23లో నిబంధనను మరచిరి. దేవుడు నిబంధన స్థిరపరచుటకు మరి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను, మరి మోషేను, ఇంకా అనేక భక్తులను నిబంధనలో స్థిరపరచుటకు ఇశ్రాయేలు ప్రజలను మరి ఆ నిబంధన వాకులో పాలు తేనెలు ప్రవహించి దేశానికి తీసుకువెళ్ళడానికి అనేక నాయకులను, అధిపతులను ఏర్పరచుకున్నప్పటికీ మరి ఇశ్రాయేలు ప్రజలు నిబంధన మరచి దేవునికి విరోధంగా జీవించినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి 2 పేతురు 1:9లో శుద్ధి కలిగిన సంగతిని మరచిరి. మరి పాలు తేనెలు ప్రవహించే దేశానికి ముందు శుద్ధి, వారికి శుద్ధీకరణ కావాలని మరి ఎంతో మరి ఆ పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే వారికి అతి పరిశుద్ధ స్థలంలో యాజకుల ద్వారా మరి శుద్ధి కలిగించినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక మరి దుష్టులు దేవుని మరుచు జనులందరూ పాతాళమునకు దిగిపోదురని కీర్తన 9:7లో సెలవిస్తుంది. కాబట్టి దుష్టులు మరి దేవునికి విరోధంగా తలుస్తూ, విరోధంగా ఆలోచిస్తూ ఎన్నో మార్లు లెక్కలేనన్ని దినములు మరి పడిపోయినట్లు యిర్మీయా 2:32లో దేవుని వాక్యము సెలవిస్తుంది. మర్చిపోవడానికి ఎన్నో కారణాలు ఉంటాయి. కానీ మరి తృప్తి పొంది గర్వించి హోషేయ 13:6లో మరి ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు పొందిన వారు కూడా దేవునికి విరోధంగా, దేవుని కార్యాలకు విరోధంగా గర్వించి పడిపోయిన వారు ఎంతోమంది కనబడుతున్నారు. కాబట్టి దేవుని మరచి మరి దేవుని స్తుతించకుండా, దేవుని ఆరాధించకుండా ఎంతమంది ప్రజలు ఉంటున్నారు. వారందరి ఎడ్ల దేవుని కరుణ, దేవుని కటాక్షం మరలా కలుగునుగాక. ఎందుకంటే దేవుని వాక్యము దినమునకు 7 సార్లు పడిపోయినా, నీతిమంతులు 7 సార్లు పడిపోయినా వారిని లేపుదనని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దేవుని తట్టు తిరిగిన వారిని దేవుడు కనికరిస్తాడు, కటాక్షిస్తాడు. కాబట్టి దేవుని ఆశ్చర్యకార్యములు ఎన్నెన్నో విధాలుగా అద్భుతమైనవి, ఆశ్చర్యకరమైనవి కనుక వాటిని పొందిన వారు ఎంతో స్తుతించారు, ఎంతోమంది మరచిన్నారు. దేవుడు మరి మంచి వారి మీద, చెడ్డ వారి మీద సూర్యుని ఉదయింపచేస్తున్నాడు, వర్షాన్ని కురిపిస్తున్నాడు. సూర్యచంద్రులు ఏ విధంగా ఆకాశ నక్షత్రాలు వారికి వెలుగునిస్తున్నాయో దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దేవుడు క్షమించుటకు సిద్ధ మనస్సు గల దేవుడు కనుక ఆయనను మరిచిన వారిని, విడిచిన వారిని, ఆయన యందు విరోధంగా ఉన్నవారిని కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. మరి దేవుడు వారిని ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి ఆయన తట్టు తిరిగిన ఎడ్ల ఆయన మీ తట్టు తిరుగును. కాబట్టి అందరి తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకున్నాం. సకల ఆశీర్వాదముకు కారణభూతుడా, గొప్ప దేవా, శక్తి గల దేవా, జీవం గల దేవా, మహిమ గల దేవా, మహోన్నతుడైన మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ ఆశ్చర్యకార్యాలు మరిచి తండ్రి, రక్షకుని సృష్టికర్తను మరిచిన వారు ఎంతోమంది ఉన్నప్పటికీ నిబంధనను మరచి దేవుని ఉపకారములు, దేవుని కార్యములు, ఆశ్చర్యకార్యాలు మరచి ఈ లోకంతో, లోకాశలతో మరి దేవునికి విరోధంగా నిబంధన స్థిరపరిచిన వారు ఎంతోమంది ఉంటున్నారు. వారందరినీ క్షమించినైనా, వారందరినీ మన్నించి తండ్రి నీకు వందనాలు దేవా. వారందరినీ మార్గంలో నడుచుటకు సహాయం చేయి. దావీదు తనను తాను శుద్ధి చేసుకొని నీ వైపు ఏ విధంగా మరలింపబడ్డాడో, నిన్ను సేవించాడో, నిన్ను స్తుతించాడో ప్రతి ఇశ్రాయేలు ప్రజలు తండ్రి.
నిన్ను సేవించి జనాంగంగా ఉండుటకు నీవే వారిని దీవించి నైనా ఆశీర్వదించి వారందరి ఎడల నీ కృప కలుగునుగాక, నీ దీవెన కలుగునుగాక, నీ ఆశీర్వాదం కలుగునుగాక తండ్రి. యేసయ్య, ఇశ్రాయేలు ప్రజల నిబంధనలు స్థిరపరచుటకు దేవానికి వందనాలు చెల్లిసిన మోషేను యెహోషువ కాలేబులను ఏర్పరచుకున్న దేవుడు, పాలు తేనెలు ప్రవహించి దేశానికి హక్కుదారిగా ఉండుటకు వారిని దీవించిన దేవుడు, ఆశీర్వదించిన దేవుడు, అభివృద్ధిపరిచిన దేవుడు, ఎంతోమంది ప్రవక్తలను, నాయకులను, అధికారులను సిద్ధపరిచి నిబంధన జనులుగా చేయుటకే సిద్ధ మనసు కలిగిన దేవుడు తండ్రి. ఎంతమంది దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. చూస్తున్నారు, వారందరినీ కూడా దీవించి నిబంధన మరిచిపోయేవారుగా కాకనైనా నిబంధన జనులుగా ఆశీర్వదించబడుటకు నీ కృప కలుగునుగాక, నీ దీవెన కలుగునుగాక, నీ ఆశీర్వాదం కలుగునుగాక, నీ మహిమ కలుగునుగాక. ఇది మొదలుకొని నీవే దీవించి తండ్రి, ఎంతమంది పునరుత్థాన దినాన్ని నీ సన్నిధికి వచ్చి నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తున్నారు, వారందరినీ దీవించి ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి.